Praise the Lord. ఈ అవకాశం ఇచ్చిన దేవునికి, అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను మీతో పంచుకోవాల్సిన అనుకుంటున్న మాట ఏంటంటే, దేవుడు ప్రతిదీ చూస్తాడు, అలాగే మన హృదయాన్ని ఎరిగి ఉన్నాడని మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి. నేను ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే, చాలామంది ఏదైనా చేసేటప్పుడు, ఏదైనా అది మంచే కానీ చెడే కానీ చేసేటప్పుడు ఎవరికి తెలియదులే, నా ఒక్కడికే తెలుసు, నా ఒక్కదానికే తెలుసు అని వాళ్ళ అంతరంగంలో అనుకుంటారు. కానీ బైబిల్ ఇలా చెప్తుంది. కీర్తన గ్రంథము 139వ అధ్యాయము మొదటి వచనం చదవండి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలిసి ఉన్నావు, నేను కూర్చుండుటను నేను లేచి ఉండుటను నీకు తెలిసి ఉన్నవి. నా తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశోధన చేయుచున్నావు. నా చర్యలన్నీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. అక్కడ చూడండి, చాలా క్లుప్తంగా బైబిల్లో రాయబడి ఉన్నది. ఎవరు కూడా మూర్ఖులుగా, ఎవరు నన్ను చూడలేరే, ఎవరు నేను చేసే పని కనిపెట్టలేరే, నా అంత తెలివి కల వాళ్ళు లేరే అని అనుకోవద్దు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ లోకంలో చాలామంది ఉంటారు బైబిల్ గురించి వివరణ చేసేవాళ్ళు, లేకపోతే వాళ్ళ సొంత ప్రయోగాలు, సొంత మాటలు చెప్పి మనుషుల్ని ఆకట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ నేను అందరినీ మాత్రం అనట్లేదు. బైబిల్లో ఏదైతే రాయబడి ఉందో వాటి గురించి నేను చెప్పదలుచుకున్నాను. బయట మాటలు మనకు అనవసరం. జీవ గ్రంథం అనేది మనం రోజు ఎలా అయితే ఆహారం భుజిస్తామో అలాగే దేవుని వాక్యం కూడా మనం భుజించాలని ఈ బైబిల్ అనేది మనకే జీవ గ్రంథము భుజించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా మీరు బైబిల్లో ఉన్న మాటలు క్లుప్తంగా తెలుసుకోవాలని నా హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను.